Hello hi guys, welcome back to Mokshitha vlogs 1423. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకున్నామో ఇప్పుడైతే చూపిస్తానన్నమాట. ఇప్పుడైతే మోస్ట్ ట్రెండింగ్లో ఉండే ఈ కాయిన్స్ బౌల్ ఉంది కదా, ఇది వరలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారిని ప్లేస్ చేయడానికి ఈ బౌల్ అయితే ఇప్పుడు అందరు ప్రిపేర్ చేస్తున్నారు కదా. సో నేనైతే నా కోసం ఒకటి, మా మమ్మీ కోసం ఒకటి అయితే ప్రిపేర్ చేశాను. అయితే ఆ కాయిన్స్ ఏంటి డిఫరెంట్గా ఉన్నాయి అని చూస్తున్నారా? ఏంటంటే అవి కువైట్ కాయిన్స్ అనమాట. మమ్మీ దగ్గర ఉండే, మమ్మీ అక్కడ వర్క్ చేసేవాళ్ళు. సో ఆ కాయిన్స్ అన్నీ మమ్మీ దగ్గర ఉంటే కలెక్ట్ చేసుకొని నేను ఈ విధంగా అయితే బౌల్ తయారు చేశాను అనమాట. దాంట్లో సిల్వర్ విగ్రహాలు ఉంటాయి కదా, అవైతే మా అత్తమ్మ వాళ్ళ టైంలో ఉండేవన్నమాట. సో ఇంకా ఆ మహాలక్ష్మి అమ్మవారు, ఆ వెంకటేశ్వర స్వామి, ఇంకా నామాలు, నా ఫేవరెట్ గాడ్ అనమాట. సో అవన్నీ అయితే కొంచెం బియ్యం పోసేసి అలా అందులో పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇక మార్నింగ్ మంచిగా ఇంటి ముందు ముగ్గులు పెట్టేసుకొని తులసమ్మని పూజించేసుకొని ఇక మా వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక కావాల్సినవన్నీ నేనైతే పక్కన పెట్టుకున్నాను. ఇంకా పీటకైతే పసుపు కుంకుమ ఇంకా ముగ్గు వేసేసి కొంచెం బియ్యం పోసేసి కలశం పెట్టడానికైతే రెడీ చేశాను అనమాట. నెక్స్ట్ కలశం చెంబుకు కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టేసేసి, నెక్స్ట్ కొబ్బరికాయకు కూడా కొంచెం పసుపు కుంకుమ అలా పెట్టేసేసి కొబ్బరికాయ పెట్టాను అనమాట. దాంట్లోంచి ఎక్కువ వాటర్ పోయడం వల్ల కొంచెం డ్రాప్ అయినాయి బయటికి. అండ్ నెక్స్ట్ తర్వాత కలసం అయితే పెట్టేశాను. గౌరమ్మని చేసేసి లక్ష్మీ గణపతిని చేసి పెట్టాను అనమాట. ఆ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మాకు మీకు అందరికీ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే నైవేద్యంగా 8 ఐటమ్స్ అయితే చేసామన్నమాట. ఎందుకంటే అష్టలక్ష్ములు కదా, సో అష్టలక్ష్ములకి ఒక్కొక్కరికి ఒక్కొక్క నైవేద్యం లాగా చేసామన్నమాట. పానకం, చలివిడి, వడపప్పు, శనగలు, అండ్ నెక్స్ట్ దద్దోజనం, పులిహోర, పరవాన్నం, నెక్స్ట్ వచ్చేసి పూర్ణాలు. ఇంకా ఈ విధంగా అయితే మేము ఎవ్రీ ఇయర్ చేసుకుంటామన్నమాట. అయితే నాకు ఎప్పటినుంచో అమ్మవారి ఫేస్ అవి పెట్టాలని ఉండే, కొంచెం ఇంకా గ్రాండ్గా చేసుకోవాలని అనుకుంటాను. ఎందుకంటే మా అత్తయ్య అంటారు ఇలా పెడితేనే బాగుంటుంది, మేము ఫస్ట్ నుంచి ఇలానే పెడతాము వద్దు అని చెప్పేసి అంటారనమాట. ఇంకా అందుకనే పెట్టలేదు. ఇంకా నేనైతే ముత్తైదువులను పిలిచి వాయనం అయితే ఇచ్చానమాట. వాయనంలో శనగలు, పసుపు, కుంకుమ, ఇంకా వక్క మీకు తెలిసిందే కదా, అలా అయితే పెట్టానమాట. ముత్తైదువులను పిలిచి వాయనం అయితే ఇచ్చేసాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. And next మా అత్తగారివి నావి ఇద్దరివి బట్టలు అండ్ మా పాపకు కూడా తీసుకుంటాను అనమాట. ఎవ్రీ ఇయర్ అమ్మవారి దగ్గర పెడతాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి రూపు కూడా పెట్టేస్తాను అనమాట ఎవ్రీ ఇయర్. అలా ఆ విధంగా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ సంధ్యాదీపం కూడా పెట్టేశాను అనమాట. అదైతే వీడియో క్లిప్ తీయలేదు. నాకైతే చాలా హ్యాపీగా చాలా నిండుగా అనిపించింది మా అమ్మవారైతే. అండ్ నెక్స్ట్ కదంబాలు అయితే ఎక్కడ దొరికాయని చాలామంది అడిగారు. మా తమ్ముడైతే తీసుకొచ్చాడనమాట కదంబ పుష్పాలు. అవంటే చాలా ఇష్టం మహాలక్ష్మి అమ్మవారికి. సో ఎలాగైనా పెట్టాలి అనేసి వెతికించి తెప్పించుకున్నాం నేను మా అమ్మ అయితే. మా వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా జరిగింది. అండ్ నెక్స్ట్ మా పక్కన వాళ్ళు అండ్ మా అమ్మ అందరూ తాంబూలానికి అయితే పిలిచారు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళిపోయి మా డే అయితే కంప్లీట్గా బ్లెస్డ్గా చేసుకున్నామన్నమాట. కలశానికి అయితే ఎవ్రీ ఇయర్ మా పాపది చైన్ అండ్ నా నెక్లెస్ అయితే వేస్తానన్నమాట. సో అది పాలతో కడిగేసి వేస్తాను, ఎందుకంటే మనం వేసుకుంటాం కదా. సో మీకు ఏ విధంగా అనిపించింది మా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thank you for watching. Next ఇంకా మరిన్ని వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మీ ముందు ఉంటాను. మా పాప అయితే ఆ రోజు హాఫ్ శారీ అయితే వేసేసుకుందనమాట. మమ్మీ అయితే స్టిచ్ చేశారు. ఏ విధంగా ఉంది మా ఇంటి మహాలక్ష్మి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయితే కనకదుర్గమ్మ వారి టెంపుల్కి వెళ్ళాను. 4 వీక్స్ వెళ్తాను. Thank you, bye.